CPM పార్టీ రాష్ట్ర మహాసభల సందర్భంగా రాయలసీమ వెనకబాటుతనం, ప్రభుత్వాలు ఈ రాయలసీమ వెనకబాటుతనానికి ఏ విధంగా వ్యవహరిస్తున్నాయి, CPM పార్టీ రాయలసీమ వెనకబాటుతనంపై ఎలాంటి ఉద్యమాలు చేశాయో మనతో మాట్లాడడానికి CPM పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు వి.రాంభూపాల్ గారు ఉన్నారు. ఆయనతో మనం మాట్లాడదాం. సార్ నమస్తే. రాయలసీమ వెనకబాటుతనం దానికి అంటే వెనకబాటుతనానికి కారణాలు ఏంటి, దాని విషయాలు మనకు చెప్పండి.
అంటే క్లుప్తంగా మనం చూస్తే రాష్ట్రంలో అత్యంత వెనుకబడిన ప్రాంతం ఈరోజు రాయలసీమ. అయితే ఆధునిక కాలంలో సైన్స్ అభివృద్ధి అయినప్పుడు ప్రజాస్వామ్య వ్యవస్థ ఏర్పడి డెబ్బై సంవత్సరాలకు పైగా అయిన తర్వాత ఇప్పుడు చెప్పే చారిత్రక కారణాలు, భౌగోళిక కారణాలు ఏమీ వెనుకబాటు కారణాలుగా ఉండవు. అయితే ఇక్కడ చేయాల్సింది ప్రభుత్వం చిత్తశుద్ధి, ప్రభుత్వం దాని మీద శ్రద్ధ పెడితే ఖచ్చితంగా రాయలసీమ అభివృద్ధి కావడానికి అవకాశం. నేను ఒక ఉదాహరణ చెప్తాను. ఈరోజు రాష్ట్రంలో జనాభా రీత్యా చూస్తే ముప్పై శాతం జనాభా రాయలసీమ జిల్లాల్లో ఉన్నారు. మొత్తం సాగు భూమిలో చూస్తే ముప్పై ఆరు పాయింట్ ఎనిమిది శాతం సాగు భూమి రాయలసీమ జిల్లాల్లో ఉంది. రాష్ట్రంలో ఏడు శాతానికి మాత్రమే సాగునీటి వనరులు ఉంటే ఇంకా అభివృద్ధి ఎట్లా అవుతుంది? ఒకవైపు వర్షాభావం ఉంటుంది, ప్రకృతి రీత్యా ఈ ప్రాంతం సముద్రానికి ఎత్తుగా ఉంటుంది అనిన తర్వాత నదీ జలాల్ని మళ్లించాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా ప్రభుత్వాలు సరైన శ్రద్ధ పెట్టలేదు. దీనికి తోడు ప్రభుత్వం గతంలో ఎన్టీ రామారావు అధికారంలో ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి గారి టైంలో, వీరి టైంలో సాగునీటి వనరుల అభివృద్ధి కోసం ప్రజా సంఘాలు, ముఖ్యంగా వామపక్షాలు, అందులో CPM అనేక ఉద్యమాలు చేసిన తర్వాత కొన్ని ప్రత్యామ్నాయ ప్రణాళికలు రూపొందించినారు. కృష్ణా జలాల్ని వెనకబడిన రాయలసీమ జిల్లాలకు లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా తీసుకురావచ్చు అని గతంలో ఈ ప్రతిపాదన చేసింది comrade పుచ్చలపల్లి sundaraiah గారు. ఆ తర్వాత అనేక మంది దీని మీద చర్చ జరిగారు. అసలు సాధ్యం కాదని కాంగ్రెస్ చేతులు ఎత్తేసింది. ఈరోజు ఉదాహరణకు నేను హంద్రీనీవా చెప్తాను. హంద్రీనీవా ఇప్పటికి పన్నెండు సంవత్సరాలుగా హంద్రీనీవా కాలువ నుంచి రాయలసీమ జిల్లాల అటు కర్నూలు, నంద్యాల, అనంతపురం జిల్లాల వరకు నీళ్లు పారుతున్నాయి కాలువ ద్వారా. పన్నెండు సంవత్సరాలుగా నీళ్లు వస్తే ఒక్క ఎకరా ఆయకట్టుకు కూడా పంట కాలువలు తవ్వలేదు అని అంటే ప్రభుత్వానికి నీళ్లు ఇచ్చి రైతులను ఆదుకోవాలనే చిత్తశుద్ధి ఉందా? లేదు ఆ పేరు చెప్పి నీళ్లను మాత్రమే చూయించి రైతుల ఓట్లు కొల్లగొట్టాలని ఉందా? అర్థం చేసుకోమని కోరుతున్నాం. నిజంగా పన్నెండు సంవత్సరాలుగా నీళ్లు పారుతుంటే పంట కాలువలు తవ్వితే ఈరోజు లక్షల ఎకరాలకు సాగునీరు వచ్చేది, ఆ మేరకు వలసలు తగ్గేవి. ఇప్పటికీ ఆస్పరి లాంటి మండలాల్లో, పత్తికొండ, అదేవిధంగా వెనకబడినటువంటి అనంతపురం జిల్లాలో చాలా జిల్లాలు, చాలా ప్రాంతాల్లో వలసలు పోతే తప్ప బతకలేని పరిస్థితి. కనీసం సంవత్సరంలో మూడు నుంచి నాలుగు నెలల పాటు వలసలు పోతేనే వాళ్ళ కుటుంబాలు బతుకుతాయి. ఆ పరిస్థితి ఎందుకు ఉండాలా? రెండో అంశం, ఈరోజు ప్రాజెక్టులకు పరిశ్రమలకు సంబంధించి భారీ పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి కావాల్సిన అనేక ఖనిజ వనరుల సంపద రాయలసీమ జిల్లాలో ఉంది. ఎందుకంటే అక్కడ ఉండే భౌగోళిక పరిస్థితి ఒక పెద్ద అనుకూలత వచ్చింది.
కర్నూలులో ఉండేటువంటి గతంలో పేపర్ మిల్లు, అనేక ఫ్యాక్టరీలు మూతపడిపోయినాయి. కొత్తగా దాన్ని స్థాపించే పరిస్థితి లేదు. అదేవిధంగా అనంతపురం జిల్లాలో భారీ కొన్ని పరిశ్రమలు ఏర్పాటు చేసినారు. కియా వచ్చింది, అంతకుముందు అల్ట్రాటెక్ సిమెంట్ కంపెనీ వచ్చింది. కానీ ఇవన్నీ ఎక్కడ ఉపాధి రహితమైన పరిశ్రమలుగా వచ్చినాయి. ఇప్పుడు కియా ఉంది, కియా మేము సాధించినామని చెప్పేసి తెలుగుదేశం ప్రభుత్వం చెప్పుకుంటుంది. వచ్చిన మాట నిజం. కానీ కియాలో స్థానికులకు ఉపాధి ఎక్కడ దొరికింది? తమిళనాడు నుంచి, ఇతర బీహార్ నుంచి అత్యధిక మంది కూలీల్లో వచ్చి పనిచేస్తున్నారు. అందుకని స్థానిక ఉపాధి పెంచేటువంటి పరిశ్రమలు రావాలా, దానికి అనేక చిన్న మధ్యతరహా పరిశ్రమలు ప్రోత్సహించాలి. ఆ దిశగా ప్రభుత్వాలు చర్యలు లేవు. రాయలసీమ అభివృద్ధి ఒక ప్రత్యేకమైన అజెండాగా తీసుకుని పనిచేయాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా cpm ఈ మహాసభల్లో నిర్ణయాలు చేయబోతుంది. తద్వారా రాబోయే మార్చి ఏప్రిల్ నెలలో పెద్ద ఎత్తున రాయలసీమ అభివృద్ధి యాత్రలు మాత్రం జరుగుతాయి.